అప్పుల విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉట్టిగా బట్టగాల్చి బీఆర్ఎస్ పార్టీ మీద బదనాం చేయడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మా హరీష్ రావు గారు ఓన్లీ 4 లక్షల కోట్ల పైచిలకు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసింది. మేము తెచ్చిన 4 లక్షల కోట్లకు ఎగ్జాంపుల్ కొన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చెప్తాను. కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు 90,000 కోట్ల రూపాయలు, మిషన్ భగీరథ 35,000 కోట్ల రూపాయలు, సీతారాం ప్రాజెక్టు, నెట్టెంపాడు, కోయిల సాగర్, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, భీమా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, మిషన్ కాకతీయ చెరువులన్నీ తెలంగాణ రాష్ట్రం చెరువులన్నీ బాగు చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కళ్ళం కూడా చాలా అన్ని సాగునీటి ప్రాజెక్టులు కనబడతాయి, తాగునీటి ప్రాజెక్టులు కనబడుతుంటాయి. ఇంకొకటి హైదరాబాద్కి వస్తే secretariat, police command control room, Ambedkar statue, cable bridge, flyovers, under passes, అసలు చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. కళ్ళం కూడా కనబడతాయి. ప్లస్ విద్యుత్ సంస్కరణలు దాదాపు 50 లక్షల కోట్ల రూపాయల సంపాదన సంపాదించి పెట్టినాం తెలంగాణ రాష్ట్రానికి. అప్పులకు గాను చాలా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అభివృద్ధి చేసిందని చెప్పినాము. అది కూడా చెప్పడానికి 100% మాకు తానా ఎవిడెన్స్తో సహా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఏం పేరు అంటే అప్పుల మీద దాదాపు ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు అప్పులు కడుతుందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్తుండు. బయట చెప్తారు సరే, ఆయన మొత్తం ఆయన బతికేంత అబద్ధాలు, కానీ అసెంబ్లీ సాక్షిగా కూడా, అసెంబ్లీ అంటే ఏంది, దేవాలయంతో సమానం. ఆ దేవాలయంలో లాంటి కూడా ఎప్పుడైనా సరే గుడికి పోయి అబద్ధాలు చెప్పాం కదా, అట్లా అసెంబ్లీ కూడా మన శాసనసభ్యులకు అంటే ఎమ్మెల్యేలు అందరికీ కూడా దేవాలయం లాంటిది. అక్కడ అందరూ నిజం చెప్పాలి, నిజం ఒప్పుకోవాలి. దేవాలయంలో కూడా రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తుండు. నెలకు 6,500 కోట్ల రూపాయలు అప్పులు కడుతుందని చెప్తుండు. కానీ కాగ్ రిపోర్ట్ ప్రకారం 2,900 కోట్ల రూపాయలు కడుతుందని కాగ్ రిపోర్ట్ చెప్పింది. రిజర్వ్ బ్యాంక్ ఏమో 2,200 కోట్ల రూపాయలు కడుతుందని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. మరి ఇప్పుడు ఎవరిది నిజం అర్థం చెప్పుకోవాల్సిన బాధ్యత. ఇప్పటి వరకు సంవత్సరం మొత్తం మీద 30,000 కోట్ల రూపాయలు పైచీలకు సుమారుగా అప్పులు కట్టిండు. దానికి ఏం చెప్తుండు, ఇప్పుడు 70,000 కోట్ల పైచీలకు అప్పులు కట్టిన చెప్తుంటారు. మరి ఆయన అప్పు తెచ్చింది ఎంత అంటే ఈ సంవత్సరానికి 1,62,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. మరి మిగతా పైసలన్నీ ఎక్కడ ఏం చేసిర్రు? ఏ సంక్షేమ పథకం చేయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదు. మరి ఎవరికి మూటలు పంపారు, ఎవరు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మరి బడ్జెట్లో మాత్రం తన అప్పుల గురించి మాత్రం గొప్ప చెప్పట్లేదు. ఈ 1,62,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయింది? కట్టిన 1,62,000 కోట్లకి వెళ్ళి 30,000 కోట్ల రూపాయలు అప్పు తీసేస్తే మిగతాది దాదాపు 1,30,000 కోట్ల రూపాయలు ఏం చేసింది చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. దాన్ని తప్పించుకోవడం చూస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతుంది. దాన్ని లెక్కలతో చెప్పేదాకా మేము ఊరుకునే ముచ్చట లేదు.